Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నాదా, మన బిడ్డ నిన్ను నా బాబు అని పిలవలేదు, నీ భ్రమ తీరపాయే. అమ్మాని నన్ను పిలవలేదు, నా ఆశ తీరపాయే. నాదో నన్ను ఏ గతి చేసి పోతివయ్యా. ఇద్దరు కొడుకులు చూడని సావు, కోడళ్ళు చూడని సావు నీదయిందా నాదా. నాదా పొద్దు ఒడిసే కాడ నేనున్నా, నాకెన్నడు పొద్దు మూకాల, నాకెన్నడు వెళ్ళవారాలే. ఓ నాదా, భర్త లేని ఆడదాన్ని నన్ను వేసిపోతివా. గా గుడిలోన దేవుడుంటేనే గుడి శృంగారము, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారము, ఇంట్లో ఇతరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారము. భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖము. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నరే నాదా. బిడ్డ ఇరవై ఒక్క రోజు నాడన్న బిడ్డ పేరు పెట్టరాక బతకపోతివి నాదో. ఒక్క ఏడాది బతుకున్నా నువ్వు ఆడంగా నన్న చూస్తువు నాదా, మూడేళ్ళు బతుకున్నా ముచ్చట పెట్టంగా నన్న చూస్తువే అయ్యా. నన్ను ఏ గతి చేసిపోతివయ్యా.
శరణు
శరణు ఒరగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
శివశంభుని గుల్లాకాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా ఈడు వాసి వెళ్ళి పోతివా.
శరణు ఒరగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మందలించి మాట చెప్పినవు ఓ నాదా నీవు.
ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులో ఈడుతోడు వాసి పోతివా.
శరణు గల్లు కోట శివశంభుని గుల్లాగాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో కల్లవాడి మాయావతివా.
నాదా నన్ను ఏకది చేసిపోతువయ్యా. ఇతరాము ఉండేటి మన ఇంటి లోప ఒక్కదాన్ని ఉండు అన్నవా ఓ నాదా నన్ను ఓ ఒక్కదాన్ని ఉండాలైతే ఒంటరిగా బతకాలైతే నన్నే గది ఎత్తి పోతివా.
శరణు గల్లు కోట శివశంభుని గుల్లాగాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో కల్లవాడి మాయావతివా.
నాద ఒక్కనాడు మనకు వెలవలి తవడు వెలవలే. ఓ నాదా,
శరణు గల్లు కోట శివశంభు
నీకన్నం పెట్టినప్పుడు తల్లోల చూసుకున్నావు, నీ బట్టలు విండినప్పుడు తోడ ఉన్న చెల్లోల చూసుకున్నావు, పాపాన గడిసేపు నన్ను భార్య లెక్క చూసుకున్నవే. అయ్యో ఇక ఇతరాము చూసేటి అతిథి పూట ఒక్కదాన్ని చూడు అన్నవా ఓ నాదా నన్ను. ఒక్కదాన్ని చూడాలైతే ఒంటరిగా బతకాలైతే నన్నే కదేసి పోతివా.
శరణు గల్లు కోట శివశంభుని గుల్లాగాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో కల్లవాడి మాయా వైదివా.
నాదా భర్త మీద పడ్డారమ్మో,
సిరిమల్లె దాది
భర్త మీద పడ్డారమ్మా,
సిరిమల్లె దాది
వాంట కన్న తల్లి
సిరిమల్లె దాది
కొనసాగుతున్నారమ్మా.
సిరిమల్లె దాది.
భర్త మీద పడి ఏడుతుంది. అందుకే అందరూ సుతులు ఉంటేది ఎందుకంటే ముందు గతుల కొరకు, కొడుకులు ఉంటేది ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు తలకో రాయి పెట్టదు అందుకంటారమ్మా.
ఆ
నాకు ఇద్దరు కొడుకులు, నా కొడుకుల రమ్మంట, నా కోడళ్ళ రమ్మంట, నా భర్తను నేను ధర్మంగా దానం చేసుకుంటానా అని. అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ జయ రామ
రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 జయ రామ.
నా కొడుకులు కొత్తిళ్ళ నా కొడుకులు ఉంటాండ్రు, పాత ఇంటి లోపల మేము ఉన్నాము, ఇద్దరు కొడుకుల దగ్గరికి పోతారా అని తల్లి చూడు కలకల కలకల కన్నీరు తీసుకుంటా బిడ్డనెత్తుకోని పెద్ద కొడుకు వేడికైనా పెద్ద కొడుకు వేడికైనా కన్న తల్లి వచ్చినాడు.
సిరిమల్లె జాతి సిరిమల్లె జాతి సిరిమల్లె జాతి.
పెద్ద కొడుకు కుర్చీ మీద కూర్చొని ఉన్నాడమ్మా. పెద్ద కొడుకు పేరు సూర్యకాంతరాజు.
ఆ
నా కొడుకా ఓరి కొడుకా, దేవుని గుళ్ళల్లో పూజలు కడితే భగవంతుడు మెచ్చిండు, నాకు బిడ్డను అడగట్టిండు, మీకు చెల్లరా కొడుకు.
అయ్యో
నా కొడుకు ఇల్లు కట్టుకుంటే కూరాడు పెట్టాడు బిడ్డ లేదు. ఏడాదికి ఒక్కసారి నాకు ఇట్ల పండుగ నా కొడుకులకు చేతికి రాగిట్టు కట్టాడు బిడ్డ లేదా అని నేను గుళ్ళల్లో పూజలు కట్టి మీకు తోడ పుట్టిన చెల్ల వచ్చిందిరా. చెల్ల పుట్టినాక మీ తండ్రి మరణం అయిండురా కొడుక.
ఆ
రండిరా కొడుకులారా, నా కొడుక నువ్వు వచ్చి తండ్రికి అగ్గి గోత్రం మీదకు బొందదానం ఏసు కొడుకో, తండ్రి ధనమంద దానం ఎత్తురారా
ఆ ఆ
కొడుక సూర్యకాంత రాజా. కొడుక నేను తల్లి నచ్చిండ్రా కొడుక సూర్యకాంత రాజా.
ఏం పుట్టినరు?
కొడుకా సూర్యకాంత రాజా, ఇంటికి పెద్ద కొడుకు కొడక, నీకు చెల్లె పుట్టిన వాళ్ళ కొడక, నీ తండ్రి చచ్చిపోయిండు కొడక, మనది కాట్ల దానం లేదు బొంద దానం ఉన్నది కొడక, ఏ గిరంగా రార కొడక ఇంటికి పెద్ద కొడుకు అంటున్నావు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆవు
చూడు రీ లోకమా, ముసల్తనానికి దసరైకో అన్నట్టు ఓ పోరిని కన్నావు.
ఆ ఆ ఆ ఆ
నిన్ను కనవాన్ని అన్ననా?
కొడుక
ఆ పోరి పుట్టిన వాళ్ళే బంగారం వస్తుంటే తండ్రి చచ్చిండు.
ఆ
తండ్రితోనట్టుగా నువ్వు చచ్చు సత్య కూడా ఏ పోవు పీడ
ఆవు
అవలు చచ్చిపోమంటారు.
వాసుకో, ఏ క్విక్ అంటే బతుకవు. ఒక్కళ్ళు చంపిన ఒకటే కేసు, ఏడుగురు చంపిన ఒకటే కేసు.
ఆ
నన్ను చూసి నేర్చుకోరి, నన్ను చూసి నమ్ముకోరి, మీరు ఉన్నది అమ్ముకోరి.
అబ్బా, నిన్ను నమ్ముకొని ఉన్నది అమ్ముకోమంటావు.
దేవత మాట్లాడతలేరు ఇప్పుడు ఈ ముచ్చటకు.
ఎవరు నువ్వా? అయ్యో నా సౌందర్యం సాల్ చెప్పడానికి వచ్చింది ఈమె. సాల్ చెప్పు సమ్మకంటే దుడ్డ బర్రె అన్నట్టు.
బిడ్డ
కొడుకా
ఆగు లంచ కొడుకు అనేటోడు కొడుకులు పేరుకు రావాలి, కీర్తికి రావాలని ఏ తల్లిదండ్రికైనా ఉంటది.
ఉంటది.
మరి భూములు జాగలు సంపాదించి పట్నం మీద ప్రజలందరికీ నఫరొక్క ఎకరం ఇచ్చిండు.
ఇచ్చిండు.
ఇచ్చిండు అయ్యలేదు.
ఏ ఇచ్చిండు బరాబరే.
మనకి పెద్దోనికి నాకు పన్నెండు ఎకరాలు,
నాకు
నీకు పన్నెండు ఎకరాలు ఇయ్యలేదా?
వానికి పన్నెండు ఎకరాలు,
ఇచ్చినావు కదా.
నాదంతా కుక్కమూతి రౌతు, వాందంతా పాలసౌడు.
నాదంతా పాలసోడు. అవు
మరి భూములు జాగలు పంచేటప్పుడు నపరొక్క ఎకరం ఊళ్ళోకి ఇయ్యకయ్యా, మన కొడుకులు పేరుకు రావాలి, బంగ్లాలు కట్టాలి, భవంతులు కట్టాలి, పేరుకు రావాలి, ఇంకా కీర్తికి రావాలన్నా అని భూములు పంచేటప్పుడు ఎందుకు ఎందుకు ఇయ్యనిచ్చినవే నువ్వు? అద్దనద్దా చెప్పు.
అద్దనద్దా
ఈ లోకం మీద ప్రజలందరికీ నపరొక్క ఎకరం తీసుకున్నారు. ఆ గోడల మీద కూర్చొని కిల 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 నవ్వుతారు.
నవ్వుతారు.
ఆయన అంటే వాయా రాజా దబ్బన నాయకుడు ఎక్కడ అడుగుతారా అని ముళ్ళ చదువుకొని పోయి పన్నాడు.
అవును.
ఆయన వేయండి
ఏయ్
క్విక్ వెంట బతకవు, నిన్ను చంపుతా, అయ్యతో నట్టుగా చెల్లెను చంపుతా. తండ్రి ఎవరి తండ్రి ఉండడే రామో రామ రామ,
అది ఎవరి తండ్రి ఉన్నడే రామో రామ రామ,
చెల్ల ఎవరి చెల్ల ఉన్నది రామో రామ.
చెల్లె ఎవరి చెల్లె ఉన్నదే రామో రామో.
మంచి మాట మరణం లేదు, చెడ్డ మాట చేస్తే నీ చర్మం తీసి చెప్పులాని కుట్టుకుంటేనే
ఆ
అయ్యను దానం చేసుకునేది లేదు, అయ్యను ఎనికి బొంద పెట్టేది లేదు.
ఆ
అయ్యకు అగ్గికుండ బట్టి నేను ముందు నడిచేటోని కూడా అదే
ఆ
దానం చేసుకుంటే అగ్గికుండ పట్టుకొని మరి కాట్ల దానం చేసుకోగా మరి అక్కడి వేరే వాళ్ళే నేను అసలే మక్క పెరడేసుకున్నా.
మక్క పిల్లలు వేసినావు
మక్క పెరడేసుకున్న వాళ్ళకి అయ్యను బొంద పెట్టిన వాళ్ళే ఒకడు ఇటు పోతాడు, ఒకడు ఇటు పోతాడు, ఒకడు అటు పోతాడు. పెరట్ల కంకులన్నీ ఇసుకపోరే.
అవును.
కొడుకా
బొంద అడుగు ఎంత పోతుంది? పది గుంటల జాగ పోతుంది.
ఇక తొక్కుడు కిందనే పోతుంది పోతుంది.
తొక్కుడు కిందనే పది గుంటల జాగ పోతుంది. బొంద చుట్టూ తిరిగి
కొడుకులు కొడుకులు అంటారమ్మో, ఎవరి కొడుకులు ఉన్నారు, ఎవరి బిడ్డలు ఉన్నారు?
బొంద పెట్టేది లేదు, బొంద దానం చేసేది.
అడ్డవాపలు ఉన్నప్పుడు కొడుకులు గాని కొడుకులకు గడ్డాలు మిసాలత్త మన కొడుకులు కాదు మన బిడ్డలు కాదంటారే అవ్వా. ఈరోజురా నా కొడుకా, నీకు తోడబుట్టిన చెల్లరా,
కొడుకానకు నీ చెల్లెని కొంటే పోయి శర్ర పెట్ట, నీ ఆడిబిడ్డలు కొంటే ఆవిడ పెట్ట.
ఎనభై ఆవిడ వేయగన్ను కానరాదు, తొంభై ఆవిడ వేయిన తోడు పుట్టిన తోడు దొరకదురా అయ్యా.
ఎవరికన్నా పుడతారు ఆడిబిడ్డలు?
పెడితే పెద్ద కొడుకే అన్నం పెట్టాలి, లేకుంటే చిన్న కొడుకు దగ్గర పోతానా అని. ఒక చిన్న కొడుక కొడుక నీ కాలు మొక్కుదారా నా కొడుకు,
ఏంది నీ కాల మొక్కుదారా నా కొడుకో,
ఇక నీ కాలు మొక్కుదారా నా కొడుక,
అయ్యో నీ కాల మొక్కుదారా నా కొడుకా,
ఇక నిన్ను కన్నా నీ తండ్రి నా కొడుక,
నిన్నే నీ తండ్రి నా కొడుకా,
ఇక తండ్రి వాళ్ళవాయే నా కొడుక,
నీ తండ్రి మరణమాయే నా కొడుకా,
ఇక కన్న తండ్రి చచ్చిపోయే నా కొడుకు,
కన్న తండ్రి చచ్చిపోయే నా కొడుకు,
ఇక చెల్లె చేత పట్టి నా కొడుకా,
నీ చెల్లెని చేతబట్టి నా కొడుకా,
ఇక తండ్రిని దానమురా నా కొడుకా,
తండ్రిని దానమురా నా కొడుకా,
ఇక దారం పోయిరా నా కొడుకా,
ఈ ధనంబు ఎయ్యిరా నా కొడుకా,
ఇక దారం పోయిరా నా కొడుకు,
ధనంబు ఎయ్యిరా నా కొడుకు,
కొడుక మీరు పుట్టిన నాడు నా కొడుకా,
ఇక మీరు పుట్టిన నాడు నా కొడుకా,
మేము సంబూరపడ్డమురా నా కొడుకా,
మేము సంబురపడ్డమురా నా కొడుకా,
నా సంబరం పాడవాడా నా కొడుకా,
నా సంబురము పాడువాడా నా కొడుకా,
ఇక సర్వాలు నిండరా నా కొడుకు,
ఇక సల్వాలు ఉండరా నా కొడుకు,
మేము నవ్వటోళ్ళ ముందట నా కొడుకా,
మేము నవ్వటల్ల ముందట నా కొడుకా,
ఇక ఏడు ఏడు కావచ్చు నా కొడుకు,
ఏడు సేడు కాలం వచ్చే నా కొడుకు,
ఉరికటోళ్ళ ముందట నా కొడుకా,
ఉడకటల్ల ముందట నా కొడుకా,
మేము జారిపడ్డామా నా కొడుకు,
జారిపడ ఇదమాయే నా కొడుకా,
పచ్చని సంసారములా నా కొడుకా,
పచ్చని సంసారముల నా కొడుకా,
ఇక తెచ్చు పెట్టకురా మా నాయన,
చిచ్చు పెట్టకురా మా నాయనా.
ఊరి కొడుకా మీ పెద్దన్న కాదన్నాడురా, నువ్వన్న దగ్గరికి రారా కొడుకు.
అయితే ఏంది?
సుతులు పుట్టేది ఎందుకంటే ముందు గదుల కొరకు, కొడుకులు పుట్టేది ఎందుకంటే అవయ్య చచ్చిపోయినాడు దానం చేసుకొని తలకు రాయి పెట్టి అవయ్య పేరు మీద పదకొండు వస్తున్నాడు తల నీలాలు ఇచ్చి పండుగ చేసుకుంటారు రాయ్యా. ఓరి కొడకా చిన్నోడా,
ఏంది?
తండ్రి దానం చేయరా కొడుకో, మీరు పుట్టినాడు నా భర్త మిమ్ములెత్తుకొని నా దగ్గరికి వచ్చి నాదా మన మంచాల పడ్డనాడు గీ కొడుకులే మనకు అన్నం పెడతారా అని నా భర్త సంబరపడ్డడురా. అత్తని సంసారముల తెచ్చి పెట్టకుండ్రి కొడుకు, మీ బాబును దానం చేసిరా చెల్లెలు చేతవట్టుందిరా అయ్యా.
ఆగే ఆగు ముయ్ కొడుకా కొడుకా అని ఇవాళ వస్తాను.
నువ్వని
ఈ రెండు వాళ్ళకే మాకు ఏం మిగలకుండా మొత్తం ఉన్నదంతా దానం చేసి చెరు పన్నెండు ఎకరాలు అనుకో కుక్కమూత్ర అవుతూ నా పాలసౌడు మాకు అక్కరాని భూమి ఇచ్చినావు. ఇప్పుడు ఉన్న పన్నెండు ఎకరాలల్లా వాడిని కొంట పోయి బొంద పెడితే ఎంత చదవాలి? అయినా ఇవాళ పెద్దోడే కాదన్నప్పుడు ఇక నేను నడిపోని అయిపోయినా, మళ్ళీ వాళ్ళు వచ్చినట్టే నేను నడిపోయిన అయిపోయినట్టే కదా. నడిపోడు ఏది చేసినా చెల్లది చెల్లది కాబట్టి ఇవాళ వాడు కన్నా నేను పెద్దోని కాదు. ఆడు ఏ తవ్వల నడితే నేను అదే తవ్వల నడుస్తా.
తండ్రి చచ్చిపోతే కనుక నేను దానం చేసుకోవాలి కొడుక.
చెప్పలేకున్నా.
మరి దానం చేసుకున్న వాళ్ళు మూడొద్దుల మూడు పోయాలి, ఐదొద్దుల ఐదు పోయాలి, తొమ్మిది వద్దుల తొమ్మిది పోయాలి, పదకొండు వద్దుల పదకొండు పోయాలి.
కొయ్యాలి కొయ్యాలి.
ఈ ఊరోళ్ళందరినీ పిలిపించి వాళ్ళకు భోజనం పెట్టాలి.
ఓ ఒక్కరు వెళ్తే ఇద్దరు వస్తారు ఈ ఊళ్ళో.
ఒక్కల విత్త ఇద్దరు అత్తరు ఈ ఊళ్ళో పందిరున్నారు. ఇప్పుడు పొలాలు కోసుకొని తిండికి పదకొండు కోసినాక అమ్మలక్కలు అట్టుకుంటారా తినిపోయేటోళ్ళు అంటారు కదా, ఈ అయ్యే చచ్చిపోయిండు కొద్దిగా కాసేపు రామరామ అనిపించే కథ చెప్పిస్తే ఏమవుతుంది, ఆ ఇది సంపాదించలేదా ముసలుడు జాగ్రత్త సంపాదించలేదా అని అంటారు.
తిండికి ఉండరు ఉండరు.
కథ చెప్పిస్తే కథోడు పుణ్యానికి వస్తాడా? పైసలు పదిహేను వేలట. కథ అంతా అయిపోయినాక ఫుల్ బాటలాట. కథ చెప్పిస్తే చచ్చిపోయిన లేచేస్తారా?
రాడు రాడు
ఏయ్
కొడుకా, చనిపోయిన వాళ్ళ పేరు మీద రామ రామ అని అంటే కథే గాని రామాయణమే గాని బుర్ర కథ గాని హరికథ గాని ఏ కథ చెప్పించినా గాని సచ్చిన ఆ జీవి సర్గం అందుతుంది ఆట కొడుక.
మనమే కొడుకులం అయితే.
దేవుడు అన్నాడు. దేవుడు అనేటోడు ఎక్కడున్నాడు? దేవుడు అనేటోడు ఉంటే నాకు కనిపించమని, నాకు కనిపించమని దేవుడు ఎక్కడున్నాడు? అట్లా కాకుండా కానీ తొమ్మిది వత్తుల నాడు చిన్న కర్మ అంటారు. ఇక కేశకన్నా వారికి ఏందిరా గుండు
గుండు
తలనీలాలు ఇయ్యాలి.
తలనీలాలు ఇయ్యాలి. నేను గీకించుకుంటా అనరా గుండు అయ్య పేరు మీద.
ఓ my,
నేను గుండు గీకిస్తున్నా. మాస్టర్ అన్నయ్య బద్రి పవన్ కళ్యాణ్ కటింగ్.
ఇది పవన్ కళ్యాణ్ కటింగ్.
నేను ఏందనుకుంటాను, ఏ కోడి చచ్చిపోతే గోడవతల వారేసుడా.
గోడవతల ఎత్తారు కొడుక,
మరి మన ఊరి లోపల కుక్క చచ్చిపోతే ఏం చేస్తాం?
ఊరవతల వారెత్తారు
గొరగొర గొరగొర గుంజుకొని పోయి కందికాల ఒడ్డుకు వారెత్తాం. అదే విధంగా తండ్రి పేడ కొమ్ముకు చెల్లెని కనుక మంగళవారం నాడు మనిషి చచ్చిపోతే పేడ కొమ్ముకు కోడి పిల్లలు కట్టుకపోతారట. గదే విధంగా కనుకనేమి తండ్రి పేడకు చెల్లెని కట్టుకొని పోయి ఏ బాయిలన్న వారే, ఏ గంగలన్న వారే, ఏ సిరలన్న వారెత్తే ఎయ్య బుద్ధి అయితే కుక్కకేసినట్టు బుక్కడన్నం మా పిల్లల చేత ఏ పిత్తము నువ్వు నా ఇంట్లో ఉండారాదు రామా రామా,
నా ఇంట్లో ఉండారాదు రామ రామ,
ఆ ఇంటికెళ్ళి బయటికెళ్ళి రామా రామా,
నా ఇంటికెళ్ళి బయటికెళ్ళి రామ రామ,
ఎవరి గంటవు ఎవరి పిండవు రామో రామ.
కొడుక.
ఎవరికంటా ఎవరికంటావు రామో రామ.
కన్న కంటనా అని అంటున్నావు, నువ్వు కనపోతే నేను పెరగపోదునా అని.
అయినా ఇలా పోయి పుట్టంగానే అయ్య పుట్టుకల బుగ్గ ఎగిరిపోయినట్టు ఎగిరిపోయింది.
సరే అయ్యే చచ్చిండు.
రేపు అవే వస్తుందో మరి నా అన్నగాడే వస్తుందో నేనే వస్తానో, మేము వచ్చినామంటే మా బంగారం వచ్చాడు మా అవ్వలు దేవతలు మా పిల్లలు బాక.
మా పెళ్ళాలే పెళ్ళాలు బతుకుండాలి.
భగవంతా, ఇద్దరు కొడుకుల దగ్గరికి అత్త కొడుకులు కాదన్నారు.
నడు
నాదా, ఆగో అటువంటి నేనే నిన్ను ధర్మంగా దానం చేసుకుంటానన్నది. తానెవ్వరో తన వారెవ్వరో వాళ్ళెవ్వరో పిల్లలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో. గాలి కంప తెచ్చి కాకి గూడు పెట్టి గూటి లోపల రెండు గుడ్లు పెట్టి గుడ్లు పగిలిపాయే పిల్లలుగా సిపాయే. ఆ గుడ్డితో ఒక మాట చెప్పిపోయినదా, తానెవ్వరో తన వారెవ్వరో అలెవ్వరో పిల్లలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో. చిత్తస్వాతి వాన ఏకమై కురియగా చిప్పలో పడను ఒక చినుకు, చిప్ప పగిలిపాయే ముత్యమెగసిపాయే. ఆ చిప్పతోనొక మాట చెప్పిపోయినదా, తానెవ్వరో తన వారెవ్వరో ఆలెవ్వరో పిల్లలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో మాయా. గుట్ట చుట్టూ తిరిగే రట్టాడి ఒకటి పెట్టేను ఒక తెట్టె ప్రేమతోటి, తేనె తాగిపాయే ఈగలగసిపాయే. ఆ తెట్టెతోనొక మాట చెప్పిపోయినదా, తానెవ్వరో తన వారెవ్వరో మాయా. తనువుకు జీవికి తగువాయే మనసా, తానెవ్వరో తన వారెవ్వరో. నాదా కొడుకులాని సంబరపడ్డము నాదా, కోడళ్ళని సంతోషపడ్డము నాదా, ఇయ్యల్లా అటువంటి నన్ను ఏ గతి వేసిపోతివి నాదా. పొద్దు ఒడిసే కాడ నేనున్నా, నాకెన్నడు పొద్దు కాలే, నాకెన్నడు వెళ్ళవారన్నే అయ్యా. నన్ను ఏ గతి వేసిపోతివయ్యో.